ఈ ఏడాది మామిడి సీజన్ ప్రారంభంలో తాము కష్టాల్లో ఉన్నామని, ప్రభుత్వం చెప్పిన ధర చెల్లించలేమని తేల్చి చెప్పిన మామిడి గుజ్జు పరిశ్రమల యాజమాన్యాలు ఇప్పుడు అదేం లేదు, సరుకు పంపాలంటూ కోరుతుండడం విస్మయానికి గురిచేస్తుందని రైతులు అంటున్నారు. సిండికేటుగా మారి ధరలు తగ్గించి రైతాంగాన్ని ముంచేందుకు వారు ఇలా నాటకం ఆడారని స్పష్టమవుతుందని వారు అంటున్నారు. ఈ విషయంలో కావాలనే ప్రభుత్వానికి అప్రతిష్ట తెచ్చేలా వ్యవహరించారని, దీనిపై లోతుగా విచారించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇలా సిండికేట్ అయ్యే అవకాశం ఉండదని రైతులు డిమాండ్ చేస్తున్నారు. గత ఏడాది తోతాపురి మామిడి కిలోకి ఇరవై రూపాయల నుండి ముప్పై రూపాయల వరకు చెల్లించారని, అంత క్రితం సీజన్లో ఆడించిన గుజ్జు నిల్వ ఉండిపోయిందని, అప్పట్లో పరిశ్రమల ప్రతినిధులెవ్వరూ సాకులు చూపలేదని, ఈ ఏడాది మాత్రం జనవరి నుంచే దాదాపు రెండు లక్షల టన్నుల గుజ్జు అమ్ముడిపోలేదని, ఎగుమతులు నిలిచిపోయాయంటూ వారు చెబుతూ వచ్చారని రైతులు అంటున్నారు. అధికారులు కూడా ఇందులో వాస్తవం ఎంతో అనే దానిపై దృష్టి పెట్టలేదు. ఉద్యాన శాఖ అధికారులు గుడ్డిగా వ్యవహరించారే తప్ప పరిశ్రమల వద్దకు వెళ్లి ఆరా తీయలేదని రైతులు వాపోతున్నారు. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి అచ్చెన్నాయుడు కూడా యాజమాన్యాలు చెప్పిందే నిజమనుకున్నారని రైతులు అంటున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు తోతాపురి మామిడికి కిలోకు పన్నెండు రూపాయలు ఇవ్వాలని సీజన్ ప్రారంభంలోనే చిత్తూరు కలెక్టర్లు సుమిత్ కుమార్ ఆదేశించారు. కానీ పరిశ్రమలు ఐదు నుండి ఆరు రూపాయలు ఇవ్వగా ర్యాంపుల వద్ద రెండు రూపాయల నుండి మూడు రూపాయల వరకే కిలోకి ఇచ్చారని, మండీలు అయితే నాలుగు రూపాయలు, మూడు రూపాయల యాభై పైసలు మాత్రమే ఇచ్చారని రైతులు అంటున్నారు. చివరికి రాష్ట్ర ప్రభుత్వం కిలోకు అదనంగా నాలుగు రూపాయల చొప్పున చెల్లిస్తామని ప్రకటించింది. రెండు వందల అరవై కోట్ల భారం పడుతున్నా భరించేందుకు సిద్ధమైందని వారు అంటున్నారు. పరిశ్రమల ఎగుమతులను తోడ్పాటునిస్తూ బ్యాంకర్ల నుంచి ఒత్తిడి రాకుండా చూసింది. ఇలా యాజమాన్యాలకు ఉపశమనం కలిగించినా వారు మాత్రం రైతుల విషయంలో నిర్దయగా వ్యవహరించారు. ఏ దశలోనూ కిలోకు ఎనిమిది రూపాయలు ఇవ్వలేదు. గట్టిగా ఒత్తిడి తెస్తే పరిశ్రమలు మూసేస్తామని బెదిరించడంతో రెండు జిల్లాల కలెక్టర్లు వెనక్కు తగ్గారు. ఈ నెల మూడవ తేదీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన నివాసంలో జరిపిన సమావేశంలో కూడా కనీస ధర ఇవ్వాలని చెప్పినా పరిశ్రమలు మెట్టు దిగలేదు. ఇదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బంగారుపాళ్యం పరిసర ప్రాంతాల్లో మామిడి రైతులతో పరామర్శించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈ ఏడాది తోతాపూరి పండించిన రైతులకు కష్ట నష్టాలు పాలు అయ్యేలా గుజ్జు పరిశ్రమల యాజమాన్యాలు, ర్యాంపుల నిర్వాహకులు అందరూ కలిసి సిండికేటులుగా మారి తీరని కష్ట నష్టాలు పాలు చేశారని రైతులు వాపోతున్నారు.